ఇంటర్నేషనల్ క్రికెట్లో ఒక్క రికార్డ్ మాత్రం ఇంతవరకు ఎవరు టచ్ చేయలేదు, బ్రేక్ చేయలేదు. అదే మన little master, master blaster 100 centuries. కానీ ఒక్క ప్లేయర్ మాత్రం ఇప్పుడు ఆ రికార్డ్ని టచ్ చేయడానికి, బ్రేక్ చేయడానికి వెయిట్ చేస్తున్నాడు. అతనే కింగ్ విరాట్ కోహ్లీ. ఎస్, విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ క్రికెట్లో 84 సెంచరీస్ కంప్లీట్ చేశాడు. ఇంకా 16 సెంచరీస్ చేయాలి ఇతను సచిన్ టెండూల్కర్ 100 సెంచరీస్ రికార్డ్ బ్రేక్ చేయాలంటే. మొత్తం ఓడిఐస్ మనకి ఈ ఇయర్ అలాగే నెక్స్ట్ ఇయర్ వరల్డ్ కప్ వరకు 50 ఓడిఐస్ ఉన్నాయి. 2026లో 30, అలాగే 2027 వరల్డ్ కప్ అలాగే ఏషియా కప్ కలుపుకొని మొత్తం 20, మొత్తం 50 ఓడిఐస్. మనందరికీ తెలుసు, విరాట్ కోహ్లీ ఓన్లీ ఓడిఐస్ మాత్రమే ఆడుతున్నాడు. ఇంకా 16 ఓడిఐస్ కావాలి. ఇప్పుడున్న ఫామ్ లో విరాట్ కోహ్లీ తప్పకుండా నెక్స్ట్ ఇయర్ జరగబోయే వరల్డ్ కప్ ఆడతారు. అలాగే ఇదే ఫామ్ కంటిన్యూ చేస్తే విరాట్ కోహ్లీ 100 centuries record, master blaster record touch చేయడమే కాదు, బ్రేక్ కూడా చేస్తారు. మీరు ఏమనుకుంటున్నారు? విరాట్ కోహ్లీ సచిన్ 100 సెంచరీస్ రికార్డ్ బ్రేక్ చేస్తారా? గెస్ చేస్తే కమెంట్స్ మెన్షన్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.